ఎందుకమ్మా అట్లా అంటావు? కొద్ది కాలం శ్రమ సహిస్తే తప్పకుండా ప్రభు ఆశీర్వదిస్తాడు, ఎందుకు నువ్వు అలా అంటావు అంటే పిల్లల ముందు చులకనగా మాట్లాడి దైవజనుడు సేవలో ముందుకెళ్లకుండా ఆయన నీరుగార్చి నిరుత్సాహపరిచి డబ్బుకు ప్రలోభించేటట్టుగా అతన్ని దిగజార్చి, ఆయన రోషం కలిగినోడు, డబ్బు కోసం తల వంచే రకం కాదు, కానీ పైసలు లేకపోతే ఇంట్లో ఈ టార్చర్ తట్టుకోలేడు. అందుకే తల వంచి ఎవరో ఒకళ్ళకి చేయి జాపే దీన స్థితికి దైవజనుడు దిగజారటానికి సగం కారణం ఇంట్లో ఆడ మనిషి. లేకపోతే ప్రార్థన చేద్దామయ్యా, పిల్లలకు నేను చెప్తాను, అందరం కలిసి మోకాళ్ళు ఊనుదాం. ఆకాశ పక్షులను పోషించే దేవుడు మనల్ని తప్పకుండా పోషిస్తాడు, ఆయనే పంపుతాడు, నువ్వు నిరుత్సాహపడొద్దు అని ధైర్యం చేసి చెప్పి ముందుకు నడిపే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, నీరుగార్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. భవిష్యత్తులో ఒకవేళ సేవా జీవితంలో శ్రమ ఎదురైతే పెద్ద సేవ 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 సేవని అడక్క తినే వేషం ఒకటి మొదలుపెట్టాడు, ఈ జోలి ఒకటి కట్టి అడుక్కోవటం మొదలుపెట్టాడు ఈ దరిద్రుడు అని ఏనాడు నీ నోట నీ హృదయంలో అది రాకూడదు. ఒకవేళ దేవుని ఏర్పాట్లో ఆ దైవజనుడుండి దేవుని ప్రణాళికలో ఉన్నట్లయితే నువ్వు ఆయనకు ఒక ముళ్ళులాగా వెనక్కి లాగే స్థితిలో ఉంటే దేవుడు నీకు తీర్పు కూడా తీర్చే అవకాశం ఉంది. అవసరమైతే నిన్ను ఆయన దగ్గర నుండి తప్పించే అవకాశం కూడా ఉంది. నా పనికి నా బిడ్డను వాడుకోవటానికి ఈమె ఒక అవరోధంలాగా ఉంది అంటే ఆయన ఏ నిర్ణయమైనా తీసుకునే అవకాశం ఉంది. ఓ స్త్రీ జాగ్రత్త, నువ్వు సపోర్ట్గా నిలిచావనుకో నీ జన్మ చరితార్థం అయిపోతుంది, కిరీటం నీకు కూడా ఉంటుంది. నీ భర్త రాజు అయితే ఆయనకు సహకారిగా నీవు రాణివవుతావు. Praise the lord. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. నీ కొరకే తన ప్రాణము పెట్టిన ప్రేమను చూడమ్మా, నిన్ను చూడక ఉండలేని ఆ ప్రేమే నిజమమ్మా. అందరూ నిన్ను మరచిన గాని మరువని స్నేహితుడే, కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే.
అందరిలాగా నిన్ను విడువని ప్రేమికుడే,
కొందరిలాగా మధ్యలో నిన్ను విడువని ప్రేమికుడే, రక్తము పోసి ప్రేమ లేఖ నీకు రాసిన నీ ప్రియుడే, రక్షణనిచ్చి రాణిగా యేసురాజు గనుడే, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. అయ్యో పావురమా, ఓ పావురమా, కళ్ళ ఎరుగని తెల్ల పావురమ పై పైకెగిరావా, కఠినమైన ఈ లోకపు పోకడ కానక ఉన్నావా. Praise the Lord. పురుషుణ్ణి రాజుగా చేసే దేవుడు నిన్ను రాణిగా చేయడు, తప్పకుండా చేస్తాడు. కాబట్టి మూడు విషయాలు అన్నాను. మొట్టమొదటిది భర్త ఎదుట. భర్త ఎదుట అన్ని విషయాల్లో జాగరూకత కలిగి ఆయన ఆదరించి, ధైర్యపరిచి, ప్రోత్సహించి దేవునితో ఆయన ఫ్రీగా గడపడానికి అనువైన రీతిని భార్య సహకరించాలి. సేవా జీవితంలో కొన్నిసార్లు ఆకలి దప్పులు ఎదురైతే ఓపికతో సహించాలి, తిరుగుబాటు చేయకూడదు. ఇతరుల ముందు కానీ కన్నబిడ్డల ముందు కానీ భర్తని చులకనగా మాట్లాడకూడదు. అర్థమైందా? పిల్లల ముందు తేలిక చేసి మాట్లాడితే సమాజం ఆయన్ని సేవకుడిగా గౌరవించవచ్చు, పిల్లలు లేదు, చివరికి ఏమవుతారో తెలుసా, ఎట్టవుతారో తెలుసా? ఏలీ కొడుకులు అలా అయిపోవడానికి కారణం ఏలీ అని నేను అనుకోను, కానీ ఏలీ భార్య ఎంత దరిద్రపు పెంపకం పెంచితే, ఎందుకంటే తల్లి ప్రథమ గురువు అంటారు కదా, ఎంత దరిద్రపు పెంపకం పెంచితే ఆ పిల్లలు అంత దౌర్భాగ్యులుగా తయారయ్యారు ఆ ఇద్దరు పిల్లలు. అంటే మొదట ఏలీకి కానీ దేవునికి కానీ ఏలీ భార్య భయపడలేదు కనుక పిల్లలకు ఆ భయం రాలేదు. ఆమె భయపడ్డట్టయితే, దేవునికి భయపడ్డట్టయితే భర్తకు భయపడేది, భర్తకు భయపడితే పిల్లలు కూడా తండ్రి పట్ల దేవుని పట్ల భయం వచ్చేది. ఈ రెండు లేవు గనుకనే ఏలీ కుమారులు యెహోవాను ఎరగని దుర్మార్గులై అనుంది. దీనికి కారణం ఓన్లీ ఏలీయేనా? ఒకవేళ ఏలీకి నష్టం కలిగితే ఒక్కడిదేనా? భార్యది కూడా. అందుకే చెప్తున్నా, భార్య పాత్ర ఉంది. పిల్లల ముందు తోలనాడకూడదు భర్తని, ముఖ్యంగా సేవకుడిని.
సేవకుడినే కాదు, విశ్వాసైనా సరే నీ భర్తని నీ బిడ్డల ముందు ఎప్పుడు తోలనాడొద్దు. ఒకవేళ ఆయన ఏదన్నా తోలనాడి నిన్నన్నా, పెద్దవాడు భర్త యజమానుడు గనుక తగ్గించుకో. ఏంటమ్మా నాన్న నిన్ను అట్లా అంటాడు అంటే, పెద్దవాడు ఆయన కోపం వచ్చింది, ఏదో తప్పు చేశాను అంటాడు, నన్ను అరిసినా ఆదరించినా ఆయనే కదా, నేను చిన్నదాన్ని ఆయన పెద్దవాడు, నన్ను ఒక మాట అంటానికి ఏం హక్కు లేదా ఆయనకి? ఏంటి ఆయన అట్లా అంటాడేందని మీరు అడుగుతారేంట్రా? ఆయన నా భర్త, నన్ను కొట్టినా తిట్టినా నాకు ఆహారం పెట్టినా ఏం చేసినా ఆయన కదా, ఆయనకు ఆ హక్కు ఉంది, అధికారం ఉంది అని. ఒకవేళ భర్త బలహీనుడై ఉన్నను అతని పిల్లల ఎదుట సన్మానించాలి. ఎవరి క్షేమం కోసమో తెలుసా? భర్త క్షేమం కోసం కాదు, నీ బిడ్డల క్షేమం కోసం. వాడు వెధవైనా సరే నీ పిల్లల ముందు నువ్వు వాడిని వెధవం చేయకూడదు. చేస్తే వారు అతనికి భయపడరు. రేపటి రోజున తండ్రిని తిరస్కరిస్తారు, తర్వాత నిన్ను కూడా తిరస్కరిస్తారు, భ్రష్టులవుతారు. కొంతమంది ఎంత చులకనగా మాట్లాడతారో భర్తని పిల్లల ముందు, అది మంచిది కాదు. దైవజనుడు కూడా భార్య విషయంలో జాగ్రత్తగానే ఉండాలి. తోలనాడకూడదు, తొందరపడి చులకనగా మాట్లాడకూడదు, జాగ్రత్త. కాబట్టి స్త్రీ పాత్ర మొదటిది. రెండవది, సంఘానికి మాదిరి చూపే విషయంలో ప్రవర్తన. స్త్రీ కూడా వస్త్రం దగ్గర నుండి మాట దాకా ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా మసులుకోవాలి. 10 మంది పురుషులు అంటే 10 తలగుడ్డలు ఒక దగ్గర చేరినా కొట్లాట ఉండదు, కానీ 4 కొప్పులు ఒక దగ్గర చేరి అంటే కొట్టుకు చేస్తారని లోకంలో సామెత ఉంది. అంటే లేడీస్ యొక్క సైకాలజీ ఎలా ఉంటుందంటే, 10 మంది అవసరం, ముగ్గురు నలుగురు ఉంటే చాలు. ఆ ముగ్గురు నలుగురులో ఎవరో ఒకళ్ళు అగ్గిపుల్ల బ్యాచ్ ఉంటారు ఆడాళ్ళల్లో అని పెద్దోళ్ళు చెప్పారు. నాకేం తెలుసు, నేనన్నాను అనుకునేరు, పెద్దోళ్ళు కల్పించిన సామెత ఇది. 10 తలగుడ్డలు ఒక దగ్గర చేరినా కొట్లాట ఉండదు, కానీ 4 కొప్పులు ఒక దగ్గర చేరిన అంటే కొట్టుకు చేస్తారని పెద్దోళ్ళు చెప్పారు. ఈ ఆడవాళ్ళు సంఘానికి వచ్చే స్త్రీలను జాగ్రత్తగా వాళ్ళని ట్రైనప్ చేయగలిగితే, వాళ్ళకి మంచి మాదిరిచ్చి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళని సిద్ధపరచగలిగితే వీరు సమాజంలోకి వెళ్ళి ఎన్నో ఆత్మల్ని గెలుచుకురాగలుగుతారు ఆడపిల్లలు. ఆ నేపథ్యంలో వాళ్ళు మొట్టమొదట దైవజనుని అంతగా పట్టించుకోరు, కానీ దైవజనురాలు ఎలా ఉందో ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు. ఒకవేళ అన్ని విషయాల్లో ఆమె పరిపూర్ణంగా కనపడితే, తప్పనిసరిగా ఆమె మాదిరిని అనుసరిస్తారు. ఆమె తన భర్తకు భయపడినదైతే వారు కూడా తమ భర్తలకు లోబడటం మొదలు పెడతారు. ఆమె దేవుని ప్రేమించున్నదై ఆత్మల భారము కలిగి ఉన్నట్లయితే తామును దేవుని ప్రేమించి ఆత్మల భారంతో ముందుకెళ్ళడానికి ఇష్టపడతారు. ఆమె సత్ప్రవర్తన కలిగి వస్త్రం దగ్గర నుంచి ప్రతి విషయంలో ఆమె పవిత్రురాలుగా ఉంటే బలహీనరాలుగా ఉన్న స్త్రీలు సైతం చర్చికి వచ్చి కొద్ది కాలం ఆమె అనుభవాలను చూసిన తర్వాత ఆటోమేటిక్గా ఆమె లాగా మారిపోవడానికి ప్రయత్నం చేస్తారు. అందుకే ఒక మాట చెప్తున్నా, దైవజనుడు నేను ఈ ప్రాంతంలో, ఈ గ్రామంలో ఇన్ని ఆత్మల్ని, ఈ ఆత్మల్ని నేను రక్షించాలి, ఈ గ్రామాన్ని ప్రభు కొరకు నేను సంపాదించాలని గురి పెట్టుకున్నట్టే దైవజనురాలు కూడా ఒక గురి కలిగి ఉండాలి. నేను నా భర్త మేము కలిసి ఈ గ్రామాన్ని, ఈ పట్టణాన్ని, ఈ పల్లెని, ఈ ప్రాంతాన్ని, ఈ ప్రదేశాన్ని దేవుని కొరకు సంపాదించాలి అని ఒక లక్ష్యం ఏర్పరచుకున్నప్పుడు, ఒక గురి ఏర్పరచుకున్నప్పుడు మాత్రమే అన్ని నిబంధనలు జాగ్రత్తగా ఫాలో అవుతారు. పొరపాటును కూడా ఇది ఒక బ్రతుకు తెరువు అనుకోవద్దు. బ్రతకడం కోసం పనిచేసాం, అది గతం. ఇప్పుడు బ్రతికించడానికి పనికొచ్చాం. అనేక మందిని బ్రతికించడానికి పనికి పూనుకున్నాం కనుక చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. విశ్వాసుల సైకాలజీ డిఫరెంట్గా ఉంటుంది. కొంతమంది అప్పటిదాకా సేవకురాలు సేవకుడు అప్పటిదాకా దీనులుగా ఉండి అన్ని పనులు వాళ్ళే చేసుకుంటారు. సేవకుడు సేవకురాలు అన్న ప్రతిష్ట జరిగిన తరువాత ఒక 6 నెలలు ఒక సంవత్సరం గడవగానే ఇక ఆటోమేటిక్గా యజమానుడు యజమానురాలు అంతస్తులోకి వెళ్ళిపోతారు. అమ్మగారికి అంట్లు తోమే వ్యక్తి ఒకళ్ళు కావాలా, బట్టలు ఉతికే వ్యక్తి ఒకళ్ళు కావాలా, ఇల్లు మొత్తం శుభ్రం చేసే వ్యక్తి ఒకళ్ళు కావాలా, సమస్త కార్యాలు చక్కబెట్టే వాళ్ళు కావాలా. ఎందుకంటే మరి ఎట్లా చేస్తుంది అమ్మగారు కదా. అమ్మగారు అంట్లు ఎట్లా తోముకుంటుంది, అమ్మగారు బట్టలు ఎట్లా ఉతికేసుకుంటుంది, అమ్మగారు ఇల్లు ఎట్లా ఊడ్చుకుంటుంది, పాస్టర్ అమ్మగారు కదా. మరి సంగమని వచ్చినప్పుడు వాళ్ళ కోసం సేవ చేస్తున్నప్పుడు ఆ మాత్రం చేయరా ఏంది ఇళ్లల్లో పని? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమండి, వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? మొత్తం చెప్పినవన్నీ చేస్తారు దేవుని వాక్యాన్ని బట్టి. విశ్వాసులు చేస్తారా? పక్కకు పోయి ఏం మాయరోగమా, దున్నపోతులాగా బాగానే చచ్చింది, రోజుకి 5 సార్లు తింటుందిగా, అసలు ఏమేమి దైవజనులు పనికి మాలింది పాపిష్టిది అని చండాలంగా అనుకుంటారు. అమ్మగారికి అది తెలియదు. అమ్మగారేమో మెయింటైన్ చేస్తూ ఉంటుంది. వీడు దుర్మార్గుడు తిడుతున్నాడు అనుకోవద్దు. అట్లా ఎచ్చులు పడే వాళ్ళందరికీ తగలాలని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం. నువ్వు అమ్మగారు అయితే నీకేం కొమ్ములు రాలా, నువ్వు అయ్యగారు అయితే నీకేం ఇంకొకటి కాలా. వాళ్ళేదో ప్రేమతో నీ చేతికి వాళ్ళ చేయి అందిస్తే అందివ్వ నువ్వు, స్తోత్రం. నువ్వు శుభ్రం చేసుకుంటున్నావు, పాత్రలు కడుక్కుంటున్నావు, అమ్మా నేను కూడా కడుగుతానమ్మా 2 పాత్రలు అంటే, కానీ అమ్మా దాందే ఉంది, స్తోత్రం. అసలు నువ్వు లేమ్మా అంటే కాదులేమ్మా, కాదులే కాదులేమ్మా, నా పని నేను చేసుకొని, నా పని నేను చేసుకొని అమ్మా, నా వస్త్రాలు నేను ఉతుక్కొని అమ్మా, నువ్వే చేసుకోవాలి. నేను ఒక విశ్వాసి అన్న మాట నాకు గుర్తుంది. ఇద్దరు సేవకుల దగ్గరికి ఈ విశ్వాసి 2 సందర్భాల్లో వెళ్ళటం జరిగింది. కొద్ది కాలం ఒక సేవకుడి దగ్గర, కొద్ది కాలం ఒక సేవకుడి దగ్గర ఉండటం జరిగింది. ఒక సేవకుడి దగ్గర కొద్ది కాలం ఉండి తర్వాత మరో సేవకుడి దగ్గర కొద్ది కాలం ఉన్న తర్వాత ఆ వ్యక్తి వచ్చి నాకు చెప్పిన, ఆ వ్యక్తి ఇచ్చిన సాక్ష్యం నాకు తెలిసింది ఏందో తెలుసా? ఇక్కడికి వెళ్ళినప్పుడు మా చేత అన్ని రకాల పనులు పాస్టమ్మ గారు చేయించారు, పాస్టర్ గారు చేయించారు. ఫలానా దగ్గరికి వెళితే అక్కడ మేము ఉన్నన్ని రోజులు మేము టీ తాగిన కప్పు కూడా